మీరు చూడండి, మనిషి జీవితమే చాలా చిత్రంగా ఉంటుందండి. అది కూడిక తీసివేత. మనిషి శరీరం అంటే అంత. మనిషి జీవితం అంటే ఏమిటంటే ఒక పెద్ద కూడిక, ఒక పెద్ద తీసివేత, ఈ రెండే మనిషి జీవితం అంతే. మనం చూడండి, శేషం వచ్చే వరకు, సొమ్ము వచ్చే వరకు భాగారించాలని మాకు చిన్నప్పుడు లెక్కల ప్రయోగం ఒకటి ఉండేది. ఎలాగో అలా సొమ్మొచ్చేయాలి, సొమ్మొచ్చే వరకు భాగాహారం చేస్తుంటారు. అలాగే ముందు కూడికలు నేర్పుతారు, తర్వాత తీసివేతలు నేర్పుతారు. జీవితం కూడా అంతేనండి. ఒక తల్లికి తండ్రికి ఒక బిడ్డడు జన్మిస్తాడు. అప్పుడు ఎవరున్నారు వాడికి? ఎవ్వరు లేరు. ముందేం తెలుసు? అమ్మ తెలుసు. తర్వాత కూడికలో ఒకటికి ఒకటి కలిపితే రెండు, నాన్న తెలుసు. రెండుకి ఒకటి కలిపితే మూడు. తర్వాత ఏమొచ్చు? ఎక్కాలొచ్చు. రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు. ఇప్పుడు తనకో భార్య, తనకో భార్య వచ్చిన తర్వాత అమ్మ నిన్ను చూడకుండా నేను ఒక్క క్షణం ఉండలేనమ్మా అని అమ్మ ఎదురింటికి వెడితే అన్నం తినని వాడు అమ్మ వస్తుందేమో అన్నం పెట్టాలని ఏడుస్తాడు. కాబట్టి ఇప్పుడు ఏమైపోయింది? అమ్మ అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదు? భార్య వచ్చింది. అది అందరి విషయంలో కాదు, ధూర్తుల విషయంలో నేను చెప్పేది. కాబట్టి ఇప్పుడు ఏమైంది? కూడికొచ్చింది, తీసివేత వచ్చింది. కొన్నాళ్ళు అయింది, ఏమైంది? తండ్రి గారు వెళ్ళిపోయాడు. అప్పుడు అనేవాడు, నాన్నగారండి మీరు లేకపోతే నేను ఎక్కడ ఉండగలనండి అంటాడు. తండ్రి వెళ్ళిపోయిన తిథి ఇంటి పురోహితుడు వచ్చి గుర్తు చేయాలి, ఏమన్నా మీ నాన్నగారు తద్దినం అండి, అదొకటి వచ్చింది ఏమిటంటాడు తప్ప అసలు జ్ఞాపకమే ఉండదు. తండ్రి గారు వెళ్ళిపోయారన్న విషయం గుర్తుండదు. మీరు ఇంట్లోకి వెళ్ళి చూడండి, మీరు ఇంట్లో అలా తల తిప్పి చూశారనుకోండి, ఇది పన్నెండు వేలండి ఫోటో అంటాడు. అందులో ఏముంటుందంటే, మా చిన్నతనంలో ఆట ఆడేవాళ్ళం, మరి తెల్లకాగితం మీద ఇంకి ఇలా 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 చల్లేసి దాన్ని మడతలు ఎట్టేస్తే అదొక అభూత కల్పనతో కొన్ని వేరే నాకు పిశాచం వచ్చింది, నాకు రాక్షసుడు వచ్చారని అలా ఉంటుంది ఏదో ఒకటి. ఇది ఏమిటని మీరు అడిగారు అనుకోండి, ఇది పన్నెండు వేలు అంటాడు. ఆయనకి తెలియదు అదేమిటో. అప్పుడు ఆయనకి తెలిసి కొనుక్కున్నది కాదు, ఆయన తెలియక కొనుక్కున్నాడు అంటే అదేమో తెలుస్తుందేమోనని ఆయన ప్రయత్నం జీవితాంతం. తెలియడానికి దానికి ఏమైనా ఉంటే కదా అసలు అసలు ఏమి ఉండదు, మనకి తెలియదు. ఇవి ఉంటాయి, కానీ తనని కన్న తండ్రి ఫోటో ఆ ఇంట్లో ఉండదు, తనని కన్న తల్లి ఫోటో ఆ ఇంట్లో ఉండదు. ఒకవేళ ఉన్నా దాని మీద ఎన్నడూ ఓ పూలదండ ఉండదు, దాని పాదాల దగ్గర ఓ పువ్వు ఉండదు. వీడు తినడానికి తాగడానికి కొన్ని కోట్లు ఖర్చు అవుతుంటాయి. ఆ ఇంట్లో అన్నీ ఉంటాయి, ఓ భగవద్గీత ఉండదు. ఆ ఇంట్లో భోగాలకి విలాసాలకి కోట్లు ఖర్చు పెడతారు. ఆ ఇంట్లో మీకు ఏడు కాండల రామాయణం ఉండదు. ఆ ఇల్లే ఇల్లు అంటే నన్ను మీరు క్షమించగలిగితే అదే రావణాసురుడి అంతఃపురం. అన్నీ ఉంటాయి అక్కడ. నియుజ్యమానాస్సు గజాసుహస్తా సకేశ్చరాస్తోత్పల పద్మహస్తాహ అని. అబ్బో ఆ పూజామందిరం ఎంత డాబుగా ఉంటుందో, పూజ చేసేవాడికి గుండె ఉండదు. కాబట్టి ఈ ఇటువంటి ప్రక్రియ హాస్యాస్పదంగా ఉంటుంది. ఇది మనిషి జీవితం కూడిక తీసివేతలుగా ఉంటుంది. ఎవ్వరి మీద రాగము ఉండదు, నిజంగా ఎవడి మీద అభిమానము ఉండదు. ఉట్టినే అసలు నిజంగా చాలా తమాషాగా ఉంటాయండి జీవితాలు, చాలా తమాషా. మీరు చూడండి, కడుపున పుట్టిన బిడ్డలు అంటారు, నాన్నగారు కనపడకపోతే ఒక్క నిమిషం ఉండలేడు. నాన్నగారు ఇలా స్కూటర్ ఎక్కి సాయంకాలం వెళ్తుంటే నాన్నగారండి నేను వస్తాను మీతో, నాన్నగారండి నేను వస్తాను మీతో అని ఏడుస్తాడు.
ఈ కొడుకు కూతురు లేకపోతే నేను ఎక్కడుంటానంటాడు తండ్రి. వాళ్ళకి కాలగతిలో ఓ ఇరవై ఏళ్ళు వచ్చేస్తాయి. పిల్లకి కన్యాదానం చేసి పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత అమ్మ ఒక్క నాలుగు రోజులు ఉండవే అంటే అంటుంది, నాన్నగారండి మీకు తెలుసు కదా ఆయన ఉండలేరు కదా నాన్నగారండి అంటుంది. ఆ అమ్మాయి ఏం ఉండదు, వెళ్ళిపోతుంది. కొడుకు పద్దెనిమిదో ఏట హాస్టల్కి వెళ్ళిపోయాడు. వాడికి ఆ తర్వాత వాడు ఇంకో చోటుకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాడికి ఉద్యోగం వచ్చేసింది. ఆ తర్వాత ఉద్యోగంలో వాడు ఏదో పెద్ద మెట్లు ఎక్కాడు, వాడు వెళ్ళిపోతూ ఉంటాడు. వాడు ఎప్పుడూ ఓసారి వస్తూ ఉంటాడు. ఈయన రిటైర్ అయిపోతే కానీ అక్కడికి వెళ్ళడు. ఈలోగా కోడలు వస్తుంది. వీడి భాగ్యం బాగుంటే ఆవిడ వీడిని అన్నం పెడుతుంది, లేకపోతే నీ పురాణాలు నువ్వు నీ పంచ నిన్ను తగలయ్యా ఏమిటి అల్లరంతా అంటే అయిపోయింది వీడి బతుకు అక్కడితో. వీడి అదృష్టం బాగుంటే మా మామగారు ఏదో భగవంతుడిని నమ్ముకున్నాడని రాత్రి చపాతీని మధ్యాహ్నం ఇంత ప్రసాదము పెట్టగలిగితే వాడి జన్మ పండినట్టు, లేకపోతే ఏమైనట్టు. కాబట్టి చూడండి, అక్కడ ఒక పెద్ద అల్లరి, మళ్ళీ వాళ్ళు వేరు వీడు వేరు, ఈలోగా వీడు ఈవిడ ఏదో తలుచుకుంటుంటారు, ఏడుస్తుంటారు. మనవడు పుట్టాడు, అక్కడికి వెళ్ళాడు, మళ్ళీ అక్కర్లేని ఏడుపు, నా పేరెట్లేదని ఏడుపు. పెట్టడంలో పోనీ వాడు పెట్టకుండా ఊరుకున్నా పర్వాలేదు, పెట్టినా పర్వాలేదు. వాడు పెట్టాడో తెలియదు, పెట్టలేదో తెలియదు, పూర్తిగా పేరెట్టాడు. వీడి పేరులో ఒక అక్షరం పెట్టానంటాడు, అదో పెద్ద కన్సులేషన్. మీరు నేను చాలా చిత్రమైన పేర్లు నాకు కనపడుతుంటాయి, గబుక్కులు నోట్లోంచి వచ్చేస్తుందేమో అని భయం నాకు. ఏమిటండి ఇది అని అడిగారు అనుకోండి, మా నాన్నగారి పేరులో మొదటి రెండు అక్షరాలండి అంటే, మీ నాన్నగారి పేరులో రెండు అక్షరాలు ఏంటంటే ఏమో బీజాక్షరం అది పెట్టుకుంటే మీ నాన్నగారి పేరు పెట్టుకోవాలి, అదే మా అంటే మా నాన్నగారి పేరులో రెండు అక్షరాలండి, మా మామగారి పేరులో ఒక అక్షరం అండి, మా తాతగారి పేరులో సున్నండి, ఇవన్నీ తీస్తే నా పేరండి. ఆఖరికి వీడికి పెట్టిన పేరు ఎవరో పిలవరు, వీడిని బన్నీయో గున్నీయో ఏదో పిలుస్తారు. అయ్యో ఏంటిదంతా అంటే దానికి ఏం అర్థం ఉండదు. అదొక వెర్రితనంతో కూడిన జీవితం అంతే, అదొక అపోహతో కూడిన జీవితం. దానికి ఏమైనా అర్థం ఉంటుందా అంటే అర్థం ఏమి ఉండదు. ఏదో పీతాంబరధరుడు అని ఒక అబ్బాయికి పేరెట్టారు, పిలే పిలిచేది పిచ్చాడా పిచ్చాడా అని పిలుస్తుండేవారు. పీతాంబరధరుడు పేరేమిటి, పిలి పిచ్చాడా పిచ్చాడా అని పిలుచుకోవడం, అలా ఉంటాయి. మీరు ఇవాళ లోకంలో చూడండి, పూర్ణ చిన్నతనంలో కుక్కలకున్న పేర్లన్నీ ఇప్పుడు పిల్లలకున్న పేర్లు. నా చిన్నతనంలో కుక్కల్ని ఏమని పిలిచేవారో ఆ పేర్లే ఇప్పుడు మనవల్ని పిలుస్తున్నారు. ఏంటి ఏవో పిచ్చి పిచ్చి సరే నేను మళ్ళీ అంటే ఎవరన్నా కొన్ని కుటుంబాల వాళ్ళు బాధపడతారు, వీడు మన ఇంట్లో వినేసి చెప్పేస్తున్నాడు ఉపన్యాసాలు, నన్ను పిలవడానికి కూడా భయపడతారని ఎందుకు వచ్చింది నేను చెప్పను. కానీ మీరు ప్రాజ్ఞులు, మీకు తెలుసు. కాబట్టి రాగస్వరూప పాషాఢ్య, ఏమిటి రాగం అంటే దానికి ఏం అర్థం ఉండదు. ఎందుకు పెట్టుకుంటాడు ఈ అనురాగం అంటే నేనే ఉద్ధరించేస్తున్నాను అనుకుంటాడు, ఇవన్నీ నేనే ఉద్ధరించేసేది. కర్తవ్యంతో చెయ్యి, తప్పేం లేదు, ఇది నా కర్తవ్యం, నా కడుపున పుట్టాడు వాడిని చదివిస్తున్నాను, ఇంతే జీవితం అంటే. వాడు పెద్దవాడు అవుతున్నాడు, వాడు ఇవాళ హాస్టల్కి వెళ్ళిపోయాడు, రేపు వాడికి ఉద్యోగం వస్తుంది, బెంగళూరు వెళ్ళిపోతాడు, ఆ తర్వాత వాడికి ప్రమోషన్ వస్తుంది, బాంబే వెళ్ళిపోతాడు, ఆ తర్వాత వాడికి నా మీద, నాన్నగారికి సముద్రం దాటడం ఇష్టం లేదు, వాడికి నా మీద మర్యాద ఉంటే వెళ్ళడు, ఒకవేళ వాడికి వెళ్ళిపోవాలంటే వాడు వెళ్ళిపోతాడు. నా కర్తవ్యం అయిపోయింది అంతే. వాడు వెడితే వెడితాడు, వాడి సంస్కారం వాడిది, నేను చెప్పడం వరకే తప్ప నా కొడుకంటే అస్తమానం ఇలా అంటే అంటి పెట్టుకుని ఏదో అంటుకుపోయినా అరటి పళ్ళల్లా ఉండమంటే ఎక్కడ ఉంటాడో? వాడి జీవితం వాడిది, నా జీవితానికి ఆలంబనం ఈశ్వరుడు అని నువ్వు ఎప్పుడూ ఈశ్వరుడితో కలిసి ఉంటే పర్వాలేదు. ఈశ్వరుడితో కలిసి ఉండకుండా ఈ వెర్రంతా పెట్టుకుంటే ఏమైపోతుంది అంది శాస్త్రం. కాయము వీడి జీవుడతి కంపిత చిత్తత నిగుచుండా ఓ నాయనయంచు ఎచ్చు నిజ నందన నందినులైన గాని కందోయిని భాష్మముల్ తొలుత దుఃఖమహాంబుది సుచ్చు పత్నియున్ కాయము వీడి రారు కదా చేసిన కర్మము ఆ పుణ్యము తప్ప శంకర. భార్య వీధిలో వరకు వచ్చి కళ్ళమ్మ నీళ్లు పెట్టుకుంటూ నించుంటుంది, కొడుకు అక్కడ వరకు వచ్చి చితి వెలిగించి వెళ్ళిపోతాడు, స్నేహితులు ఆ ముందు నుంచే వెళ్ళిపోతారు. ఎవరు వచ్చారు? ఎవ్వరు రారు, వచ్చేవాళ్ళు ఎవ్వరు ఉండరు. నువ్వు చేసిన పుణ్యం, నువ్వు చేసిన పాపం మూట కట్టుకుని నువ్వు వెళ్ళిపోతావు. నువ్వు పుణ్యం పాపం చేయడానికి నీకున్నదేమిటి? నీ జీవిత కాలం. ఈ కాలం అంతా నువ్వేం చేసావు? ఈ వీళ్లతో బంధనాలు పెట్టుకుని ఉంచుకున్నావు. ఇవేం ఉద్ధరించే నిన్ను? కుక్క మీద వేసిన పాశం పరిగెడుతున్న కుక్కని మరింత బిగిసేట్టు చేసినట్టు నువ్వు వేసుకున్న పాశములు నీకు అందుకే పనికొచ్చాయి, ఇంకెందుకు పనికిరాలేదు. అయితే ఏమంటే మమ్మల్ని అందరినీ ఏం చేయమంటారు? సంసారాలు వదిలేయమంటారా? రాగస్వరూప పాశాఢ్య విని అందుక నామం అయితే కాదు. భగవంతుడు ఎప్పుడూ కూడా వివాహం అనేటటువంటిది వేదంలో ఉన్న అంతర్భాగం కాబట్టి సంసారం అనేటటువంటిది, గృహస్థాశ్రమం అనేటటువంటిది వేదప్రోక్తమైనటువంటి విధానం. గృహస్థాశ్రమంలో ఉండి తరించినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. గృహస్థాశ్రమం పరమపావనమైనటువంటి ఆశ్రమం.